చూపుతానని ఈరోజు మరి మంత్రి గారు మన దగ్గర రావటం చాలా ఆనందదాయకం. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రాంతంలో రెండే రెండు అంశాలు ప్రాథమిక అంశాలు. ఒకటి 911వ సర్వే నెంబర్, రెండవది 152వ సర్వే నెంబర్. ఈ రెండిట్లో ప్రాథమికంగా 911వ సర్వే నెంబర్ని పూర్తిగా రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మోడల్ జాయింట్ సర్వేని కూడా 911 మన ప్రాంతంలోనే ఇక్కడ అశ్వరావుపేట పరిధిలో ఉన్నటువంటి దాన్ని సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా రెండవ సర్వే నెంబర్ కూడా 152వ సర్వే నెంబర్ సుమారు 4572 ఎకరాలకు సంబంధించినటువంటి ఈ సర్వే నెంబర్, దీన్ని కూడా ఆల్రెడీ ఆ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రెండింటి యొక్క రూపకల్పనకి దృష్టి కేంద్రీకరించినట్టు మంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
వందనాలు. గౌరవ కలెక్టర్ గారు, ఈ భూభారతి చట్టం గురించి, ఈ భూభారతి చట్టంలో ఉన్న అంశాల గురించి, గతంలో ధరణితో ఈ 1 ఆఫ్ 17 యాక్ట్ ఉన్న ఈ గిరిజన ప్రాంతంలో ప్రజల పడ్డ ఇబ్బందుల గురించి, నిత్యము ప్రజలకి అందుబాటులో ఉండే కలెక్టర్ గారికి ప్రజలు చెప్పే సమస్యలు విని ఆనాటి ధరణి చట్టంలో ఆ సమస్యలని పరిష్కరించలేకపోతున్నామే అని ఆవేదన పడ్డ సందర్భాలు నాతో చెప్పి కోకోళ్ళు ఉన్నాయి. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇది గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతంలో గిరిజనులు గిరిజనేతరులు తరతరాల నుంచి అన్నదమ్ముల్లా అన్న చెల్లెళ్ళలా జీవిస్తున్న ఈ ప్రాంతంలో ఈ మాయదారి ధరణి వచ్చిన తర్వాత ఈ 1 ఆఫ్ 17 యాక్ట్ ఉన్న ఈ ప్రాంతంలో కులాలకి మతాలకి కాకుండా భార్య భర్తల మధ్య, అన్న తమ్ముళ్ళ మధ్య, అన్న చెల్లెళ్ళ మధ్య ద్వేషాన్ని పెంచే విధంగా, శాశ్వత శత్రువులుగా చేసుకునే విధంగా ఈ చట్టంలో, ఆనాటి చట్టంలో ఉన్న లొసుగుల కారణంగా ప్రజలకి అనేక ఇబ్బందులు కష్టాలు తెచ్చిన మాట వాస్తవం. దాని ఫలితమే పోయిన ఎన్నికల్లో ఆనాటి ప్రభుత్వానికి పతనాన్ని కొని తెచ్చుకున్నదన్నది కూడా మనందరికీ తెలియంది కాదు. ఆనాటి ఎన్నికల ముందు ఈనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ చెప్పినట్లు అధికారంలోకి వచ్చిన మరుక్షణం ప్రజలు నచ్చే మెచ్చే చట్టాన్ని తీసుకొస్తాం. ఈ ధరణిని బంగాళాఖాతంలో వేయటమే కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా, పేదవాడికి ఉపయోగపడే విధంగా, పేదవాడి కన్నీరు తుడిచే విధంగా ఆయన చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి, ఏ నలుగురికి ఉపయోగపడేది కాకుండా ప్రజలందరికీ ఉపయోగపడే విధమైన చట్టాన్ని ఈ భూభారతిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఈనాడు ఈ నెల 14వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ చట్టాన్ని తెలంగాణ ప్రజలకి అంకితం చేసిన సంగతి కూడా మీకు తెలియంది కాదు. ధరణిని గురించి ఒక రెండు మూడు ముక్కలు మీకు చెప్పాలి. ధరణిలో తరతరాలుగా ఇందాక పెద్ద ఆయన చెప్పినట్లు తండ్రులు, తాతలు, ముత్తాతల నుంచి ఏ భూమినైతే సాగు చేసుకుంటూ ఉన్నా, ఆ సాగు చేసుకుంటున్న భూమి ఆనాటి ధరణి కారణంగా పాసుబుక్కుల్లో ఎక్కకపోతే పాసుబుక్కులో